ఎడారిలో ఆముదం చెట్టే మహావృక్షం. హైదరాబాద్ లాంటి కాంక్రీట్ జంగిల్లో సాగు ఆలోచనే ఓ పెద్ద సాహసం. అభిరుచి ఉంటే అదేమీ పెద్ద కష్టం కాదంటున్నాడు ఓ సివిల్ ఇంజనీర్. ఇంటి మేడనే వ్యవసాయ క్షేత్రంగా మార్చేసి రకరకాల కూరగాయలు పండిస్తున్నాడు. సేంద్రియ ఎరువులతో ఇంట్లోకి కావలసిన తాజా కూరగాయలను సాగు చేస్తున్నాడు.
ఈయన పేరు గణేష్ బాబు. హైదరాబాద్ నేరేడ్మెట్లో ఉంటున్నారు. వృత్తిరీత్యా సివిల్ ఇంజనీర్ కావడంతో సొంతంగా ఇళ్లు నిర్మించుకునేటప్పుడే తగిన జాగ్రత్తలు పాటించారు. మేడపై మూడు లారీల మట్టి పోయించి రసాయన ఎరువులకు దూరంగా సేంద్రియ ఎరువులతో కూరగాయలు, పూల మొక్కలు పెంచుతున్నారు. రెండు వేల ఏడు నుంచి చేపట్టిన ఈ డాబా తోట వల్ల ఇంటికి అవసరమైన కూరగాయలతో పాటు ఇల్లు చల్లదనంగా ఉంటోందని, పర్యావరణ హితంగానూ ఉంటోందని చెబుతున్నారు గణేష్ బాబు.
ఎస్పెషల్లీ మేము ఇంతవరకు వంకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, ఆకుకూరలు లైక్ పాలకూర, గోంగూర, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇటువంటి కూరగాయలన్నీ పండిస్తూ మేమే తినటం కాకుండా మా చుట్టుపక్కల స్నేహితులకి, బంధువులకి అందరికి ఇస్తున్నామండి. మందులు లేకు లేకుండా పది రూపాయలు ఖర్చు పెట్టినా రెండు రూపాయలు కూరగాయలు తిన్నా కానీ హ్యాపీగా హెల్తీగా ఉంటున్నామండి మేము.
సొంతంగా ఓ కన్స్ట్రక్షన్ కంపెనీని నిర్వహిస్తున్న గణేష్ బాబు డాబా తోటను ఎలా నిర్మించుకోవాలో తగిన సలహాలు, సూచనలు ఇచ్చేందుకు సిద్ధమంటున్నారు.